అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో ముప్పై అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది కార్తీక వ్రతఫలం గురించి తెలుసుకుందాం. ఋషులంతా సూత మహామునికి చెప్పిన పవిత్రమైన మాధవుని మహత్యం విని కార్తీక వ్రత మహిమ వినగానే కుతూహలంతో, ఓ మహాత్మా, మేము కార్తీక వ్రతం మహిమ వినగోరుచున్నాము. కలియుగంలో పాప పుటాలోచనలతో కలవారిని, రోగంతో నిండిన వారిని, సంసార సముద్రంలో మునిగిన వారిని, ఆయాసం లేని ఉత్తమ గతిని ఏది? అన్ని ఏ ధర్మాలలోనూ మోక్ష సాధ్యమైన ముఖ్య ధర్మమేది? అధిక ఫలాలు ఎవరిస్తారు? మోహం తొలగిపోతుంది, సులభంగా ఉత్తమ గతి ఎట్లు లభిస్తుంది? చెప్పమని కోరుతున్నామన్నారు. వారి మాటలు విన్న సూతుడు, ఓ మునులారా, మీరు మంచి విషయాలు అడిగారు. గోవిందుని చరిత్ర చెప్పమంటున్నారు. మానవ విశేషమైన కోరిక ప్రశ్నలు దాత్తాలు. ఈ ప్రశ్నల వల్ల మీకు ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు. సకల శాస్త్రవేత్తలైన ఓ ఋషులారా, వేదంలో చెప్పిన కార్తీక ఫలం వినండి. శ్రీమన్నారాయణ్ణి ప్రీతి కలిగించే అత్యుత్తమమైనది అయిన కార్తీక వ్రతాన్ని గురించి చెప్తాను వినండి. దాన్ని గురించి చాలా విస్తారంగా చెప్పబడి ఉంది. అదంతా నేను వర్ణించలేను, సంక్లుప్తంగా చెప్తాను. విష్ణు చరిత్రాన్ని వినగోరేవారు సంసారాల నుండి తప్పించుకుంటారు. సూర్యభగవాన్ని తులారాశిలో ఉండగా కార్తీకంలో నారాయణ్ణి భక్తితో పూజించడం, స్నాన దాన జప పూజలు, నేతి దీపాలు వెలిగించడం చేయటం వల్ల జన్మాంతాలలో సకల పాపాలు హరిస్తాయి. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు విష్ణు భక్తి పారాయణుడై ఎవడు నెలంతా కార్తీక వ్రతం చేస్తాడో వాడు జీవనస్మృతులు కనబడతాడు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు నారాధములు అనబడతారు. కార్తీకమాసం రాగానే కావేరీ నదీ స్నానం చేసిన వారు వేలుపులు చుట్టుముట్టి కొనియాడబడుతూ ఉండగా వైకుంఠానికి పొందుతారు. ఏ నదిలో స్నానం చేసినా ఈ ఫలితం వస్తుంది. నెల అన్నిటికిలోనూ కార్తీక మాసం అత్యుత్తమ వ్రతాలు అన్నిట్లోనూ కార్తీక వ్రతం గొప్పది. పాపాత్ములు వ్రతాలు చేయడమే అరుదు. వారికి వ్రతం చేయటం వల్ల ఫలమే అరుదు. నెలలో దీపదానం, కంచుపాత్ర దానం, విష్ణువాలయ దీపమాలలు వెలిగించడం, ఫలాలు, ధనం, ధాన్యం, గృహదానం చేయటం వల్ల విశేష ఫలితాలు ఇస్తాయి. దరిద్ర ధనిక భేదాలు లేకుండా ప్రతి వారు విష్ణు ప్రీత్యర్థం కార్తీక మహాత్మ్యము వింటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. పాపాలన్నీ నశించి ఎక్కువ ఫలితం సమకూరుతుంది. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెంటినీ పొందుతారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ముప్పై అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.